నమస్తే, welcome to T V triple nine news. Hot hot గా అసెంబ్లీ సమావేశాలు. BRS పార్టీకి దీటుగా సమాధానం ఇచ్చిన నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి.
సభను చూస్తే అయితే సభ అంటే ఇలా ఉంటుందా అని మా కొత్త వాళ్ళందరం అనుకుంటున్నాం. అసలు సభ అనేది ఎలా నడుస్తుండే అక్కడి నుంచి చూస్తే ఈరోజు సభ స్పీకర్ గారు ఇచ్చిన సమయం ఇచ్చారు, ప్రతిపక్షానికి ఇచ్చే సమయం ఇచ్చారు, ప్రతి ఒక్కటి చేస్తున్నాం. అధికార పార్టీలో ఉండి కూడా ఆపోజిషన్ కి సమయం ఇవ్వ ఇవ్వద్దనుకుంటే ఇవ్వలేం. కానీ ఈ రోజు అది అనుకోకుండా వారికి కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళ ఆపోజిషన్ ద్వారా కూడా తెలుసుకోవాలి, సూచనలు తెలుసుకోవాలని ఈ రోజు మేమందరం వాళ్ళకి సమయం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు పొద్దున కూడా చూశారు, రెండు రెండు గంటల వరకు ఈ రోజు కేటీఆర్ గారు కూడా సమయం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఏమవుతుందా అన్నది చూస్తే అయితే మా ముఖ్యమంత్రి గారు ఏమనలేదు. అసలు మా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? అక్కలు వెనకాలన్న అక్కలు అంటే వాళ్ళనే ఉద్దేశించి అన్నారా? అట్లా ఏం లేదు కదా. It means ఒకరికొక తడుకున్నాడు అన్నారు అంతే. ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, మేమే మా గురించి అన్నారు, మేమే చేసినామని అంటున్నారు. కానీ మా ముఖ్యమంత్రి ఆ ఉద్దేశంలో అసలు అనలేదు. మహిళలను కించపరిచిన అవసరం కూడా మా ముఖ్యమంత్రి గారికి లేదు. ఎందుకంటే ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీలో ఆరుగురం మహిళలం ఉన్నాము. ఆరుగురం మహిళలం కూడా మమ్మల్ని ఎంత గౌరవంగా చూసుకుంటారు మా ముఖ్యమంత్రి అనేది ఈ రోజు మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతిసారి శాసనసభలో మేము మాట్లాడతామంటే తప్పకుండా ఛాన్స్ ఇచ్చారు కూడా మాకు మాట్లాడడానికి, మా గొంతు విప్పడానికి. అదే మహిళలని అవమానించాలనుకున్నా, ఏమైనా చేయాలనుకున్నా, ఏ వీళ్ళు ఏం మాట్లాడతారులే అని మనం మమ్మల్ని పక్కన దొయ్యొచ్చు. సగం సగం అంటే ఆరుగురమే ఉన్నాం, ఏముందిలే పక్కన దోస్తే అయిపోతుంది అని అనుకోవచ్చు కూడా. కానీ అలా అనుకోలేదు కాంగ్రెస్ పార్టీ, ఎప్పుడు కూడా అలా అనుకోలేదు. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్ అప్పటి నుంచి కూడా చూడొచ్చు మీరు, మహిళలు అనేది ఎక్కువ మంది ఉన్నారు, మహిళా మంత్రులు కూడా చాలా ఎక్కువ మంది ఉండే ఆ క్యాబినెట్ లో.
బిల్డింగ్ ఎక్కేటట్టున్నాయి. బిల్డింగ్ ఎక్కేటట్టు ఉన్నట్టుంది అందుకే.
ఈ రోజు మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో క్యాబినెట్ లో మొదటిసారి చూస్తే అసలు మహిళలు ఉన్నారా ఉన్నారా అనేది మీకే మీ ఆలోచనకి వదిలేసి చూడండి, వెనక తిరిగి చూడండి. అసలు ఎట్లుందంటే ఏమైనా చెయ్యాలంటే ఈ రోజు మహిళలను ముందు పెట్టుకొని చేస్తే ఆ మహిళ ఏదైతే మా మహిళలు అందరు కూడా అనుకుంటారు, అయ్యి మహిళలకు ఇలా అయిపోయింది, మహిళలు అలా అయిపోయింది. మేము కూడా మహిళల మండి ఇక్కడ. మరి ఒకవేళ సెంటిమెంట్ వాడుకోవాలనుకుంటే చాలా వాడుకోవచ్చు మేము కూడా. కానీ ఈ రోజు సభలో జరిగింది మాత్రం ఎవరిని అవమానించలేదు. మా ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మా ఉప ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఎవరు కూడా ఎవరిని కూడా అవమానించుకో మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే సెల్ఫ్ ఏదో ఒకటి సృష్టించి ఈ రోజు సభని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతోనే వచ్చారు. ఎందుకంటే నిన్న రాత్రి కూడా అయింది సభలో, మీరు చూసుంటారు. కింద కూర్చొని అసలు సభ అంటే ఈ రోజు మాకు ఎట్లుందంటే ఒక క్లాస్ రూమ్ లో పిల్లలు చప్పట్లు కొడతారు చూడండి, అలా ఉంది. అసలు భజన చేసుకుంటూ చప్పట్లు క్లాస్ రూమ్ లో చప్పట్లు. అసలు మేము ఇప్పుడు వరకు అండి నేను చూస్తున్నాను ఈ సభని అనేది మా తాతగారు కూడా నడిపారండి ఆ రోజుల్లో. నడిపినప్పుడు కాంగ్రెస్ లో ప్యానల్ స్పీకర్ గా ఉన్న చిట్టెం నర్సిరెడ్డి గారు కూడా నడిపారు ఆ రోజుల్లో. ఆ రోజుల నుంచి చిన్నప్పటి నుంచి నాకు ఈ సభ చూసే ఆ ఇది ఉందండి. ఎందుకంటే చూస్తూ ఉంటాను నేను ఈ సభని, నాకు ఇష్టం కాబట్టి. చూస్తున్నప్పుడు ఎప్పుడు కూడా ఎవరు కూడా ఈ బిహేవియర్ అనేది లేదు. ఫస్ట్ టైం ఈ బిహేవియర్ చూస్తుంటే అసలు what is happening, ఎక్కడ పోతుంది అనేది దీంట్లో అసలు సర్ప్రైజింగ్ ఉంది మాకే. కానీ ఎవరైనా ప్రభుత్వం, అపోజిషన్, మిగతా వాళ్ళందరూ చాలా మంది సీనియర్స్ లీడర్స్ ఉన్నారు, కొత్త వాళ్ళం చాలా మంది ఉన్నాం ఈరోజు ఇక్కడ. కొత్త వాళ్ళకి ఇదేనా మీరు చూపించేది, ఇలా ప్రవర్తిస్తే అసలు ఈ ఇలా ఆలోచిస్తారని కూడా మేము అసలు అనుకోలేదు. ఇలా కూడా ఆలోచిస్తారా అని మేము అందరం కూర్చొని మాట్లాడుకుంటాం. ఈ ఒకటి చెప్తే ఇంకోటి ఆలోచన, ఇంకోటి చెప్తే ఇంకో ఆలోచన, అసలు మేము ఆలోచన కూడా ఇలా కూడా ఆలోచించొద్దా అని వాళ్ళే మాకు నేర్పిస్తున్నారు సర్ప్రైజింగ్ గా. మేమేదో స్టేట్ వచ్చి మా పనులు మేము చేసుకొని ప్రజల కోసం పనిచేయడానికి ప్రజల కోసం చేస్తున్నామని నేను ఒకటే చెప్తానండి. ఈ రోజు నిన్న అయిన రుణమాఫీకి రుణమాఫీకి దాని కౌంటర్ గా ఏదైతే ఈ రోజు చేసిండ్రో అది అంటానండి. ఎందుకంటే అసలు నిన్న రుణమాఫీ చేయడం అనేది వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు ఉంటుంది, జీర్ణించుకోలేకపోతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు అప్పుడు చేయలేదు, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేసినాం. తప్పకుండా మీరు అడ్డంకు పడ్డా అడ్డం పడ్డా కూడా ప్రజల కోసమే పనిచేస్తాం. కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ప్రజల పార్టీ అనేది కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, మహిళల కోసం ఎప్పుడైనా మహిళల కోసం ఇలా అయింది ఇలా అయిందంటే మేము కూడా మహిళల నుంచి ఉంటామండి. ఆ రోజు సీతక్క గారికి కూడా ఏదో అంటే కూడా మేమేం అనలేదు, నాలెడ్జ్ లేదు నాలెడ్జ్ లేదన్నారు. అసలు ఒక మంత్రి గారిని అలా పిలవడం అనేది, అలా అనడం అనేది ఫస్ట్ టైం వింటున్నామండి. ఇది అది కూడా గిరిజన బిడ్డ మా సీతక్క. మా సీతక్కకి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాం. ఏ సమస్య ఉన్నా కూడా మా సీతక్కతో ఉంటాం, మా సురేఖాంటితో ఉంటాం. తప్పకుండా మేము ఆరుగురు మహిళలని మీరు చూస్తారు, ఒక యూనిట్ గా పనిచేస్తాము, ఒక యూనిట్ గానే ఉంటాము. మహిళలను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మహిళలను ముందుంచి నడిపే ప్రభుత్వం. ఈ రోజు మహిళా శక్తి కానివ్వండి, ప్రతి ఒక్కటి అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు చేస్తుంది మహిళల కోసం. తప్పకుండా మహిళల కోసం ఉంటాం. ఈ రోజు అయిందైతే దురదృష్టం, ఇలా కావద్దు అని కూడా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా కోరుకుంటూ హోప్ తోని మళ్ళీ రేపు మళ్ళీ సభలోకి వెళ్తామండి. Thank you.